అక్కడ మోదీ. కేసీఆర్ను పడగొట్టినాం, మోడీని పడగొడతాం అన్నటువంటి ధీమాతో ప్రజలు వచ్చారు. ఇక మోడీకి చరవ నేను నిన్న చెప్పిన, మోడీకి చెమటలు పట్టినాయి, జనాలు మామూలుగా రాలేదు. ఇదేంద్రా భయ్, మోడీకి 10 ఏళ్ళు అవకాశం ఇచ్చినాము, దేశాన్ని నాశనం చేసి కూర్చున్నాడు, అడ్డగోలే ధరలు పెంచాడు, ఉద్యోగాలు ఇవ్వలేదు, కేంద్రం ఒక ప్రాజెక్టు కట్టలేదు, ఏం చేయని నరేంద్ర మోడీ గప్పాలు కొడతాము. 119 2047 కల్లా చూసుకుంటా అంట ఆయన. 10 ఏళ్ళు మాత్రం ట్రయలేనంట. మరి ట్రయలే ఎట్లుంటే సినిమా ఎట్లుంటుందో ఏమో, ట్రయలే మొత్తం రెడీగా పెట్టిన అన్ని అమ్మడానికి. ఇది పరిస్థితి. స్కాములో బలవంతం వసూళ్ళు, ట్యాంపరింగులు కేసీఆర్ చేసింది. పైసలు ఇచ్చుకోండి, దందా చేసుకోండి నినాదం. ప్రపంచంలోనే అతిపెద్ద స్కామ్ ఎలక్టోరల్ బాండ్లు. తెలంగాణలో బీజేపీ బీ టీంను మట్టి కరిపించాం. లోక్సభ ఎన్నికల్లో బీజేపీని ఓడిస్తాం, గెలుపు మాదే. మేనిఫెస్టో విప్లవాత్మకం, దేశ ముఖ చిత్రం మారిపోతుంది. చిన్న పిల్లాడు పిలిచిన తక్షణం తెలంగాణలో వాలిపోతా. ఇక్కడ ప్రజలతో నాది కుటుంబ ఆత్మీయ బంధం, జీవితాంతం మీ వెంటే. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. తుక్కుగూడ జనజాతర సభలో పార్టీ మేనిఫెస్టో విడుదల. మేడ్ ఇన్ చైనాను మేడ్ ఇన్ తెలంగాణ వెనక్కి నెట్టాలని కాంక్ష అని చెప్పి, మేడ్ ఇన్ చైనా కాదు మేడ్ ఇన్ తెలంగాణలో కూడా రావాలని చెప్పి ఆయన కాంక్షించడం చాలా గొప్ప విషయం. రైట్, ఇట్లా మాట్లాడండి. ఏమనంటే ఇక్కడ స్కాములు, బలవంతం వసూలు, ట్యాంపరింగ్లు తెలంగాణలో కేసీఆర్ చేసిండు. పైసలు ఇచ్చుకోండి, దందా చేసుకోండి అనే నినాదం నరేంద్ర మోడీది, కేసీఆర్ది. అదే దాన్నే ఎలక్ట్రల్ బాండ్లు అన్నాం. చందా దేవ్ దందా లేవు, చందా దేవ్ దందా కర్లేవు, జనతాకు లూట్లేవు. ఇది నరేంద్ర మోడీ నినాదం. ప్రపంచంలోనే అతిపెద్ద స్కామ్ ఎలక్ట్రల్ బాండ్. అది ఎలక్ట్రల్ బాండ్ అంటే నరేంద్ర మోడీ. చందా దేవ్ దందా లేవు, చందా దేవ్ దందా లేవు, జనతాకు లూటో. मेरे कुछ नहीं मालूम है भाई है और बहनों, मेरे देशवासियों, हम सब सब मेरा परिवार रहे, मेरे परिवार जनों. మళ్ళా శుద్ధపూస నీతులు. ఎవడు పరివారం ఏం కథ అనేది ప్రజలకు ఇక అసలు సంగతి అర్థమవుతా ఉన్నది. అరే ఏంద్రా భయ్ నెత్తినొప్పి మనకు అని చెప్పి. తెలంగాణలో బీజేపీ బీ టీం మట్టి కరిచాం, బీజేపీ బీ టీం అయినటువంటి బీఆర్ఎస్ను మట్టి కరిపించడం అని చెప్పి ఒకటి చెప్తా ఉన్నారు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీని ఓడిస్తాం, గెలుపు మాదే అని చెప్పి ఒక వార్త కనబడతా ఉంది. రైట్, 100% రాహుల్ గాంధీ చెప్పిండు. మేనిఫెస్టో విప్లవాత్మకంగా ఉంది, దేశ ముఖ చిత్రం మారిపోతా ఉందని చెప్పిండు. మేము ఇచ్చినటువంటి మేనిఫెస్టో విప్లవాత్మకంగా ఉంది, పేద ప్రజల యొక్క బతుకులు మార్చే విధంగా ఉంది, దేశ ముఖ చిత్రం మారిపోతుందని చెప్పిండు. చిన్న పిల్లాడు పిలిచిన తక్షణమే తెలంగాణలో వాలిపోతా రాహుల్ గాంధీ చెప్తా ఉన్నాడు. ఇక్కడ ప్రజలతో నాకు కుటుంబ ఆత్మీయ బంధం ఉంది, జీవితాంతం మీ వెంటే కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. తుక్కుగూడ జనజాతర సభలో పార్టీ మేనిఫెస్టో విడుదల చేసినటువంటి తీరు ఇక్కడ కనబడతా ఉంది. ఇక మేడ్ ఇన్ చైనా కాదు, మేడ్ ఇన్ తెలంగాణ కావాలని చెప్పి ఆకాంక్షించాడు. చెర్లపల్లి జైల్లో చిప్పకూడు తినిపిస్తా, జైల్లోనే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా, లేదంటే ఏదంటే అది మాట్లాడితే ఊరుకోం. కేసీఆర్ మా కార్యకర్తలు తలుచుకుంటే నీ డ్రాయర్ కూడా మిగలదు. తెలంగాణలో గతంలో మా ప్రభుత్వంలో 25 లక్షల ఇల్లు, మీరు ఎన్ని కట్టారు? మీరు ఎన్ని కట్టారు? గుజరాత్ మోడల్పై వైబ్రెంట్ తెలంగాణ ఆధిపత్యం చూపిస్తుంది అని చెప్పి. నమో అంటే నమ్మి మోసం, ఉత్తరాది రాదు దక్షిణాదిలో చిచ్చు కుట్ర, మా పాలన నచ్చితే 14 సీట్లు ఇవ్వండి, తుక్కుగూడ సభలో రేవంత్ రెడ్డి ఇక రెచ్చిపోయినటువంటి స్పీచ్ మీరు అందరూ చూసే ఉంటారు. అదే జరిగింది. చిప్పకూడు మాత్రం చాలా ఆకట్టుకున్నది అందరినీ. జనజాతర, ఇది జనజాతర, జనసంద్రమ. సభలో బయట ఎక్కడ చూసినా జనమే. సభా ప్రాంగణం కిక్కిరిసిపోవడంతో రోళ్లపై జనమే. మండు టెండర్లు కూడా లెక్క చేయకుండా తుక్కుగూడకు కాంగ్రెస్ కార్యకర్తలు పోటెత్తారు. అగ్రనేత రాహుల్ గాంధీ హాజరైన జనజాతర సభకు లక్షలాదిగా హాజరయ్యారు. తుక్కుగూడ కాంగ్రెస్ సభలో అంచనాలకు మించి హాజరైన జనసందోహాన్ని చూసి నరేంద్ర మోడీకి చెమటలు పట్టినాయి. ఏ డర్ గయా నరేంద్ర మోడీజీ. కేసీఆర్ what is that చలే గయే అండ్ మోడీ డర్ గయే. మీ కేసీఆర్ what is that సర్కార్ సే చలే గయే, ఉతర్ గయే, మోడీ డర్ గయే. ఖతం అయిపోయింది ఇక. రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి గారు ఇక్కడ కనబడతా ఉన్నారు. మేనిఫెస్టో విడుదల చేస్తున్నటువంటి రాహుల్, సీఎం రేవంత్ రెడ్డి ఫోటోలు కూడా ఇక్కడ కనబడుతున్నాయి. వెరీ కిలా ఎంజాయ్ it అని చెప్పి చూపిస్తా ఉన్నాం. సూపర్.